anganwadi టీచర్లు ఆయాలకు వేసవి సెలవులు. సో మనకు అందరికి సెలవులు ఉంటే ఆఖరికి కోర్టులకు జడ్జీలకు కూడా సెలవులు ఉంటాయి, కానీ anganwadi టీచర్లకు సెలవులు ఉంటలేవు కదా. సో దానికి సంబంధించిన అంశం ఇది. సో anganwadi టీచర్లకు కూడా సెలవులు వచ్చే అవకాశం కనబడుతోంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ కమిషనర్ ప్రకటించారన్న సంఘం నేతలు ఆల్రెడీ ప్రకటించారట. anganwadi టీచర్లు ఆయాలకు రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ కమిషనర్ కాంతి వెస్లీ మే నెల అంతా వేసవి సెలవులు ప్రకటించారని Telangana Anganwadi teachers and helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నండూరి కరుణకుమారి, రాష్ట్ర కోశాధికారి ప్యారిజాన్లు తెలిపారు. బుధవారం హైదరాబాద్లోని స్త్రీ శిశు సంక్షేమ శాఖ రాష్ట్ర కార్యాలయంలో కమిషనర్ కాంతి వెస్లీతో సమావేశమై అంగన్వాడీల సమస్యలపై చర్చించినట్టు తెలిపారు. అనంతరం హిమాయత్ నగర్లో వాళ్ళు మాట్లాడుతూ తీవ్ర ఎండల నేపథ్యంలో మరి అంగన్వాడీలకు ఎందుకు సెలవులు అంటే తీవ్ర ఎండల కారణంగా పిల్లలు లబ్ధిదారులు anganwadi కేంద్రాలకు రావడానికి ఇబ్బంది పడుతారు. చిన్న చిన్న అంగన్వాడీకి ఎవరు పోతారు, చిన్న చిన్న పిల్లలు పోతారు. వాళ్ళని పంపించాలన్నా తల్లిదండ్రులు పంపించారు. సమ్మర్లో అసలు పంపించారు వాళ్ళు. ఎందుకంటే అంతకంటే పెద్దగా ఉన్న పిల్లలు ఎవరికైనా స్కూల్ హాలిడేస్ అయితే వాళ్ళు తీసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి లేకపోతే అటు టూర్లకి ఇటు టూర్లకు పోతారు, లేకపోతే ఇంట్లోనే ఉంటారు. సో అంగన్వాడీలకు పంపించడం కూడా ఒక ఇబ్బంది తలెత్తుతుంది అండ్ టీచర్లకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారికి take home ration ఇచ్చి, సో ఒకటి కూడా take home ration, మరి పేదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బియ్యం ఎట్లా గుడ్లు ఎట్లా అని ప్రశ్నించడం వాళ్ళకు వీళ్ళకి take home ration ఈ నెల రోజులకు సరిపడా సరుకులు, పాలు, ఏమిస్తారు, ఇంకా నూనె ఇస్తారు, పప్పులు ఇస్తారు, రైస్ ఇస్తారు, ఎగ్స్ ఇస్తారు. అవన్నీ కూడా 1 మంత్ సరిపోయేంత ఇచ్చేసి సెలవులు ప్రకటించాలన్న తమ వినతికి కమిషనర్ సానుకూలంగా స్పందించారని తెలుస్తారు. మొత్తానికైతే anganwadi టీచర్లకు ఆయాలకు కూడా వేసవి సెలవులు ఉండబోతున్నట్టుగా కూడా ఈ వార్త చెప్తుంది.